శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృశ్చిక రాశి వాళ్లకు శని వక్రగతి నుండి సవ్యదృష్టికి రావటము వలన నవంబరు నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఈ నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అంటే, అర్ధాష్టమ శని అనేటువంటిది ఉండేటువంటి దాని వలన శనైశ్వరుడి యొక్క ప్రభావము వలన మీకు జరగాల్సినటువంటి వాటిల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చును. జాగ్రత్త వహించండి. మామూలుగా రెగ్యులర్గా రావాల్సినటువంటి డబ్బు యథావిధిగా వస్తుంది, కానీ సమయానికి రాకనో లేకపోతే తక్కువ రావటము కానీ విపరీతమైనటువంటి శ్రమ చేయటము కానీ తగినంత ఫలితము రాలేదే అనేటువంటి మానసికమైన ఆందోళన, అనూహ్యముగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు స్థానచలనము, ఉన్నట్టుండి డబ్బులు ఖర్చు కావటము, అనూహ్యముగా మనకి ఈ నెలలో ఎటువంటి ఇబ్బంది లేదు అనుకునేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ఏదో దానికి ఖర్చు పెట్టాల్సినటువంటి అంశము రావటము కానీ, లేదా చిన్న చిన్న అనారోగ్య సూచనలు తెలియజేయటము కానీ బాగుండేటువంటి వాళ్లకు దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు, కానీ అలా వెళ్ళి రావటము, చూపించుకొని రావటము, దానివల్ల కొంత డబ్బు ఖర్చు కావటము కానీ ఇలాంటివి ఉంటాయి. మానసికమైనటువంటి ఆందోళనలు కొంచెం ఇదవుతాయి. ఒక పని ఏదైనా మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్లకు, కావాలి అనుకునేటువంటి వాళ్లకు అవుతుందో కాదో ఈ పని, ఏమవుతుందో ఏమో అనేటువంటి ఆందోళనకు గురి కావటము, వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వివాహం జరుగుతుంది. అయితే చిన్నపాటి వివాదము ఏదో రగడ లాంటిది జరగవచ్చును, జరగకపోవచ్చును. వాళ్లకు వాళ్లకు ఉండేటువంటి వ్యక్తిగతమైనటువంటి లగ్నము వలన కొన్ని తెలుస్తాయి. అందువలన చిన్న ఇబ్బందులైతే అర్ధాష్టమ శని కాబట్టి ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని అనేటువంటివి రెండు ఉన్నప్పుడు కొంచెము జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరమైతే ఉంటుంది గాక. అంతా నాకు తెలుసు అని మితిమీరినటువంటి ఇదితో పోవద్దండి. కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి వెళ్ళండి. కొంచెము వేరే వేరే వాళ్ళ యొక్క సాంగత్యము జరిగి అపామార్గములోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త వహించి అడుగులు వేయండి. ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఎవరైనా ఎక్కడి నుంచైనా మనకు డబ్బు వచ్చింది అంటే వెంటనే సరేలే అనకుండా ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు తీసుకుంటున్నాము, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. లేకపోతే దాని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భూముల వలన, తర్వాత ఈ కోర్టు వివాదాల వలన చిన్నపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉన్నది. చిన్న చిన్న ఇబ్బందులు, ఆ ఇబ్బందులను అధిగమించేటువంటి ప్రయత్నము మీరు చేస్తారుగాక. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఎక్కడా తప్పితము లేకుండా చూడండి. లేకుంటే అనూహ్యముగా ఉన్నట్టుండి ట్రాన్స్ఫర్లు కావాల్సినటువంటి ఇది ఏర్పడుతుంది. సరే, మాకు కావాలి అని కోరుకుండేటువంటి వాళ్ళది అదృష్టమే, కానీ నాకు ఇక్కడే బాగుంటుంది అనుకునేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బందులు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళది చిన్న ఇబ్బందులు కలగవచ్చును, వీసా ప్రాబ్లమ్స్ లాంటివి. జాగ్రత్తగా పేపర్లు అవి చూడండి, ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసి మీరు సబ్మిట్ చేయండి, మేలు జరుగుతుంది. పరీక్షలు రాయాలి అనుకునేటువంటి వాళ్ళు శ్రద్ధగా చదివి రాయండి. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు చేసుకోవడానికి అనుకూలముగా ఉన్నది, ప్రయత్నాలు చేసుకొనవచ్చును. ఇంకా మాకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. మీరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి అని. నిజంగా గ్రహాలు అనుకూలవంతమైనటువంటి ఇదిగా ఉంటే గనక అవసరము లేదు. ఏదైనా దోషాలు ఉంటే మాత్రము మీరు తప్పకుండా చేసుకోండి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకైనా, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా, చిన్న వ్యాపారం నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అర్ధాష్టమ శని వలన అనేటువంటిది ఉన్నది. స్త్రీల వలన ఇబ్బంది కూడా ఉంటుందిగాక. ఏదైనా మీ మాట మీకు ఒక్కొక్కసారి శాపముగా కలగవచ్చును. అందుకని మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి, మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మాకు కావాలి, ఏం చేస్తే మేలు అనేటువంటి దృక్పథము గనక మీకు ఉన్నట్లయితే మీరు చేయవలసినటువంటిది ఒకటిన్నర కిలో నల్ల నువ్వులు తీసుకొని ఐదు ఖర్జూర పళ్ళు, ఐదు ఎండు కొబ్బరి గిన్నెలు తీసుకొని ఒక ఐదు వారాలు, ఐదు శనివారాల పాటు మీరు దానము చెయ్యండి. దేవాలయంలో ఉండే బ్రాహ్మణోత్తములకు మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు. దానివల్ల తద్వారా మేలు జరుగుతుంది. మీ యొక్క కుటుంబంలోనే స్త్రీమూర్తి వలన కొంత మేలు జరిగే అవకాశం ఉంది మీకు. భూముల వలన, క్రయ విక్రయాల వలన మీకు బాగా కలిసొచ్చేటువంటి విధానము ఉంటుందిగాక, మేలు జరుగుతుంది. శుభకార్యాలు చేస్తారు, పాల్గొంటారు కూడా. అంతేకాకుండా రాజకీయ నాయకులు కానీ, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, అలాగే రియల్ ఎస్టేట్ సంస్థలు కానీ, సొంత వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా తప్పకుండా మీరు అనూహ్యముగా యజ్ఞయాగాది క్రతువులు చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఎందుకంటే మీ మేలు మీకు చాలా అవసరము. నాకు ఇంకా మేలు జరిగితే బాగుంటుంది అనేటువంటి ధోరణితో మీకు మీరే యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకుని దానికి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తారు. తద్వారా మీరు విజయము లభించి తీరుతుందిగాక. మీకు గురువు యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా మీకు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా గురువుకు మీనలగ్నానికి ధనుస్సు రాశికి రెండిటికి అధిపతి గురువే కాబట్టి మీనములో ఏలినాటి శని ఉండేటువంటి దాని వలన కూడా కొంచెం శని ఎప్పుడైతే తృతీయ కుంభములో ఉండి సవ్యదృష్టి చూస్తూ ఉన్నాడో విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది మీకు ఉంటుంది. శ్రమ పడతారు. శ్రమపడి తద్వారా మేలు పొందేదానికి అనుకూలము ఎక్కువగా ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి అని గనక మీరు అనుకుంటే మీరు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే ఒకటింపావు కిలో బియ్యము, ఒకటింపావు కిలో నల్ల నువ్వులు రెండూ కూడా తీసుకువెళ్ళి ఒక ఐదు శనివారాల పాటు రోజు ప్రతి శనివారము దానం అనేటువంటిది ఇవ్వండి. ఇలా ఐదు శనివారాలు ఇవ్వండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది ఈ నాలుగు నెలల పాటు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.